రాత్రి కాలపు ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అని మా పరమ తండ్రి యేసయ్య, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు, ఘనత, మహిమ చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ దినమంతా కాసి కాపాడినందుకు కృతజ్ఞత వందనాలు ప్రభువా. ఈ రాత్రంతయు మమ్ములను, మా కుటుంబాలను కాసి కాపాడండి ప్రభువా. ఎవరైతే ప్రార్థన చేయమని కోరినారో వారందరి కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఎవరైతే అనారోగ్యముతో ఉన్నారో ప్రభువా, మరి ఈ లోకములో ఒక్కొక్క వ్యాధికి ఒక్కొక్క డాక్టర్ ఉంటే అన్ని వ్యాధులకు ఒకే డాక్టర్ యేసు ప్రభువారు. యేసు నామములో మీ వ్యాధి తొలగిపోవునుగాక, మీ అనారోగ్యము స్వస్థత కలుగునుగాక, మీకు విమోచన కలుగునుగాక, మీకు విడుదల కలుగునుగాక ప్రభువా. అదే విధముగా తండ్రి, మరి భారతదేశములో కరోనా మహమ్మారి మరలా మొదలైంది ప్రభువా. ఈ కరోనా మహమ్మారి వలన అనేక మంది మరి రోగాల గట్టు గట్టుగా ఉండకోకుండా బిడ్డలను ఆశీర్వదించండి ప్రభువా. ఎవరికి ఏ కరోనా వ్యాధి సోకకుండా కాసి కాపాడండి. మీ యొక్క ప్ర పరిశుద్ధమైన హస్తము ప్రతి బిడ్డపై ఉంచమని అడుగుచున్నాను తండ్రి ప్రభువా. యేసయ్యా, మీ వందనాలు తండ్రి. అదే విధముగా సంతానము లేనటువంటి వారి కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాను ప్రభువా. మరి వివాహం అయ్యి ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, మరి నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, ఇంకా చాలా సంవత్సరాలుగా బిడ్డలు లేరని చెప్పి మొరపెడుతున్నారు, ప్రార్థించమని కోరినారు ప్రభువా. ఎవరైతే ప్రార్థించమని కోరినారో సంతానము కొరకు యేసు నామములో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో మీకు సంతానము కలుగునుగాక. మరి గర్భములో ఉన్నటువంటి లోపమును, బలహీనతను తొలగించి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి మీకు బిడ్డలను ఇచ్చుదురుగాక. యేసు నామములో మీకు సంతానము కలుగునుగాక. మరి అదే విధముగా మరి ప్రార్థన చేయమని కోరినటువంటి ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఆర్థిక సమస్యలతో ఉన్న వారి కొరకు, అప్పులలో అప్పులలో కూరుకుపోయి మరి అప్పు బాధలతో సతమతం అవుతున్నటువంటి వారి కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభువా. మరి అదేవిధముగా వారి అప్పులను తీర్చివేయండి ప్రభువా. యేసు ప్రభు అంటున్నాడు, నిన్ను అప్పించేవానిగా చేస్తాను, నిన్ను పైవానిగా ఉంచుతాను కానీ కిందవానిగా ఉంచను అంటున్నాడు. యేసు నామములో నీ అప్పులను తీరిపోవునుగాక. అదే విధముగా మరి ఈ రాత్రికాల సమయంలో తండ్రి, మరి మీ అందరి కోసం ప్రత్యేకముగా ప్రార్థిస్తుండగా యేసు నామములో మీకు సమాధానము కలుగును గాక, మీకు శాంతి కలుగును గాక, మీరు అనుకున్న కోరికలు నెరవేర్చబడును గాక. అదే విధముగా భార్యాభర్తల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను ప్రభువా. అన్యోన్య దాంపత్య జీవితంలో ఏ విధమైన ఒడిదుడుకులకు గురి కాకున్నట్లుగా, ఏ విధమైన గొడ గొడవలకు గురి కాకున్నట్లుగా వారికి భార్య భర్తలకు శాంతి సమాధానము కలగజేయండి ప్రభువా. అదే విధముగా తండ్రి ఏ విధమైన ఆటంకం లేకుండా కాసి కాపాడండి ప్రభువా. వృద్ధాప్యంలో తల్లిదండ్రుల కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను ప్రభువా. వృద్ధాప్యంలో తల్లిదండ్రులను దీవించండి నాయన, ఆస్వాదించండి ప్రభువా. మరి అదే విధముగా యువతి యువకుల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి మరి యువతి యువకులు మరి రకరకాలుగా చెడిపోతున్నారు ప్రభువా. చెడు ఆలోచనలు కలిగి, చెడు తత్వాలు కలిగి, చెడు మనస్తత్వాలు కలిగి నశించిపోతున్న వారి కొరకు ప్రత్యేకం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ రాత్రికాల సమయంలో యువతి యువకులను దీవించండి ప్రభు, ఆస్వాదించండి నాయన. మరి అదే విధముగా తండ్రి ప్రభువా మరి అంగహీనుల కొరకు మరి అదే విధంగా ప్రార్థిస్తుండగా ప్రభువా అంగహీనులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. గుడ్డివారిని, కుంటివారిని, అంగహీనులను, బలహీనులను అందరిని దీవించండి ప్రభువా, ఆస్వాదించండి. అనాథులను దీవించండి ప్రభువా, పేదవారిని దీవించండి నాయన, పరదేశులను దీవించండి ప్రభువా. ఈ రాత్రి కాల సమయంలో తండ్రి ప్రభువా మీ దైవదాసునిగా ప్రార్థన చేస్తుండగా ఈ ప్రార్థన వినపాలంటిని కూడా యేసయ్య పాదశను సమర్పిస్తూ యేసు నామములో, యేసయ్య పరిశుద్ధమైన నామములో, యేసయ్య మంచి నామములో, యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి బ్రతిమాలుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.